హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఎట్టకేలకు పార్లమెంట్లో వక్ఫ్ బిల్లుకి ఆమోదం లభించింది. సుదీర్ఘమైన చర్చ తర్వాత, అనేక సవరణలు ప్రతిపాదనల తర్వాత ఈ సవరణ బిల్లుకు మోక్షం లభించడం జరిగింది. అటు లోక్సభలోనూ ఇటు రాజ్యసభలోనూ ఈ బిల్లు గట్టెక్కడం జరిగింది. అయితే ఇక్కడ క్లియర్ కట్ విషయం, నిజానికి ఇండియా కూటమి పక్షాలు కానీ లేదు ఎన్డీయేతర పక్షాలు కానీ బలంగా వ్యతిరేకించినప్పటికి కూడా రిస్కును కూడా ఫేస్ చేసి ఎన్డీఏ ఈ బిల్లును తీసుకొచ్చిందని చెప్పాలి. నిజానికి లోక్సభలో రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు అనుకూలంగా వస్తే రెండు వందల ముప్పై ఆరు ఓట్లు వ్యతిరేకంగా వచ్చాయి. ఒక ఇరవై ఆరు ఓట్లు కనుక అనుకూలంగా వచ్చిన ఓట్లు వ్యతిరేకంగా వచ్చి ఉంటే ఈ బిల్లు పాస్ అయిపోయేది. లో రాజ్యసభలో కూడా తొంభై ఐదు ఓట్లు వ్యతిరేకంగా వస్తే నూట ఇరవై ఐదు ఓట్లు అనుకూలంగా వచ్చాయి. ఒక పదిహేను ఇరవై ఓట్లు గనక అనుకూలమైన ఓట్లు వ్యతిరేకంగా మారి ఉండి ఉండుంటే ఈ బిల్లుకి మోక్షం లభించకపోయేది. కానీ మొత్తంగా రిస్క్ తీసుకుని ఎన్డీఏ ఈ బిల్లుని పాస్ చేపించుకుంది అని తెలియ చెప్పక తప్పదు. అయితే ఇక్కడ వైసీపీ ద్వంద్వ వైఖరి కూడా కనపడుతుంది. లోక్సభలో వ్యతిరేకంగా ఓట్లేసి రాజ్యసభలో అనుకూలంగా ఓట్లేసింది. పార్టీ వైఖరి ఏంటి అనేది పెద్ద కన్ఫ్యూజన్గా మారినటువంటి పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. ఇవన్నీ విషయాల మీద బీజేపీ సీనియర్ నాయకులు Ravichandra Reddy గారితో మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తిక్ గారు.
సార్ Ravichandra Reddy గారు, వక్ఫ్ బిల్లు మీద ఎన్డీయేతర పార్టీలు కానీ ఇండియా కూటమి పార్టీ పార్టీలు కానీ బలంగా వ్యతిరేకించినప్పటికీ కూడా ఈ బిల్లును మేము పట్టుకొచ్చారు. నిజంగా రిస్క్ తీసుకు పట్టుకొచ్చారని చెప్పాలి. ఎందుకు ఇంత రిస్క్ తీసుకుని మరి ఈ బిల్లుని తీసుకొచ్చారు?
ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో కార్తిక్ గారు, ఇది దేశానికి అవసరం, ఇది ఒక మతానికి అవసరమైన విషయం కాదు. మతపరంగా దీన్ని చూసి ఎవరైతే ఓట్ బ్యాంక్గా మైనారిటీల్ని పరిగణించారో వాళ్ళు మాత్రం దీన్ని మతపరమైన అంశంతో జోడించి వాళ్ళని ఓటు బ్యాంకుగా ఇంకా చూస్తూ వాళ్ళకి మద్దతుగా నిలవడానికి, పార్టీల్ని నిలుపుకోవడానికి, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి, తద్వారా ఓట్ల ప్రగతిని వాళ్ళు సాధించడం కోసం బలంగా వ్యతిరేకించినట్టు ఏదైతే కనబడుతుందో, సోకాల్డ్ ఇండి కూటమి, ఎన్డీఏ కూటమిని వ్యతిరేకించాలని చూసినప్పటికీ మైనారిటీ అపీజ్మెంట్ అనే వాళ్ళ మనస్తత్వం బట్టబయలైంది నిన్న. మైనారిటీని ఈ రోజు కూడా వాళ్ళు ఓట్ బ్యాంక్గా చూస్తున్నారే కానీ తీసుకొచ్చింది వక్ఫ్ బోర్డు యొక్క సవరణ బిల్లు.
అవును,
ఈ సవరణలు ఎందుకు అవసరం?
నిజానికి ఇదేం కొత్త కాదు కూడా.
ఇది కొత్త కాదు. సవరణలు ఈరోజు మొట్టమొదటిసారి జరగలే. కానీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడులో తీసుకొచ్చిన దుర్మార్గమైన సవరణ లాంటి సవరణ కాదు ఇప్పుడు చేస్తున్నది. చాలా న్యాయంగా ఖచ్చితంగా అవసరమైన సవరణలు చేస్తున్నారు. వక్ఫ్ బోర్డు బిల్లుని రద్దు చేయడం అనేది ఇక్కడ ప్రాతిపదికగా తీసుకోవాలా. ఓన్లీ సవరణలు మాత్రమే జరిగాయి.
దీంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు వక్ఫ్ బోర్డు చేతిలో, దాదాపు తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఎకరాల భూమి వాళ్ళ అధీనంలో ఉంటే, వక్ఫ్ బోర్డు అధీనంలో.
అంటే రైల్వేల తర్వాత ఆర్మీ తర్వాత ఎక్కువ భూమి ఉంది వెదకైనట్టుగా.
వక్ఫ్ బోర్డు అదే ఈ దేశంలో ప్రభుత్వ భూములు, రైల్వే లేకపోతే ఆర్మీకి సంబంధించిన భూములకి పోటాపోటీగా వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయంటే అంత దానం ధర్మం ఎవరిచ్చారు? నేను లోతుకు వెళ్తే మళ్ళీ వివాదాలు, లేకపోతే ఆరోపణలు ప్రత్యారోపణలు, ఇక్కడ దీనికి వేదిక ఇంకా అవసరం లేదు. ఎందుకంటే మనంతా సంతోషించాల్సిన అంశం, ఇటు లోక్సభలో అటు రాజ్యసభలో కూడా సక్సెస్ఫుల్గా బిల్ పాస్ అయిపోయింది.
అవును,
బిల్లు పాస్ అవడంతో పాటు ఇప్పుడు రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేస్తారు, చట్టంగా రూపొందుతుంది. కాబట్టి ఇంకా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. న్యాయం జరుగుతుంది, న్యాయంగా జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. ఒక మైనారిటీలకి కూడా న్యాయం జరుగుతుంది, మెజారిటీకి న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి, ప్రతి భారతీయుడికి న్యాయం జరుగుతుంది.
అంటే దీంట్లో సెన్సిటివిటీ ఉంది. రెండోది కొద్దిగా అటు ఇటు అయి ఉంటే బిల్లు ఇబ్బంది కూడా పడి ఉండేది. ఇందాక నేను చెప్పినట్టు ఇంట్రోలో చెప్పినట్టు లోక్సభలో కనుక ఒక పాతిక ముప్పై ఓట్లు అనుకూలమైన ఓట్లు వ్యతిరేకంగా మారి ఉన్నా, రాజ్యసభలో ఒక పదిహేను ఓట్లు అనుకూలంగా ఉన్న ఓట్లు వ్యతిరేకంగా మారి ఉన్నా చాలా ఇబ్బంది జరిగి ఉండేది.
మోడీ గారి ప్రభుత్వం సంస్కరణల విషయంలో చాలా పట్టుదలగా ఉంది. మోడీ గారు, అమిత్ షా గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దేశానికి ప్రయోజనం చేకూర్చే నిర్ణయాలు. అది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయినా, ఈరోజు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ బిల్లు ఏదైతే పాస్ చేశారో దానికి సంబంధించిన అయినా, త్రిబుల్ తలాక్ అయినా, రేపు రాబోయే సెషన్స్లో యూనిఫామ్ కామన్ సివిల్ కోడ్ ఏదైనా దానికి సంబంధించి అయినా, లేకపోతే ఇమిగ్రేషన్ యాక్ట్కి సంబంధించి అయినా, లేకపోతే అనేక రకాల సంస్కరణలు ఈ దేశానికి పనికొచ్చే, భారతీయతను నిలబెట్టేవి, భారతీయ ప్రజలందరి హక్కుల్ని కాపాడేవి, భారతీయులకి సురక్షితంగా ఉండే అవసరాన్ని హక్కుగా మార్చే విషయాన్ని పరిగణలోకి తీసుకుని చేస్తున్న పనులు. ఇకపోతే ఈ వక్ఫ్ బోర్డు బిల్లులో రెండు వేల పదమూడులో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన దుర్మార్గమైన సవరణ, ఎక్కడిదైనా ఎవరిదైనా ఏ మతం వారిదైనా ఎంత ఎక్స్టెంట్ అయినా భూమి వక్ఫ్ బోర్డు తమదిగా కానీ ప్రకటించేస్తే దాని తర్వాత ఒక్క ట్రిబ్యునల్కి మాత్రమే వెళ్ళి పరిష్కారం కోసం ప్రయత్నించాలి ఆ సదరు భూ యజమానులందరూ కూడా. అలా కాకుండా వేరే మార్గం లేకుండా చేసి సీల్ చేసేశారు. ఒక కోర్టుకు పోయేదానికి లేదు, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ యొక్క దఖలు లేదు, హైకోర్టుకు పోయేదానికి లేదు, సుప్రీంకోర్టుకు పోయేదానికి లేదు. కేవలం మతపరంగా ఏర్పడ్డ వక్ఫ్ బోర్డు యొక్క పెద్దలు ఎవరైతే ఉంటారో ట్రిబ్యునల్లో ముగ్గురు, వాళ్ళు మాత్రమే నిర్ణయం తీసుకుంటారు.
అవును,
మరి ఈ రోజున కొన్ని అభ్యంతరాలు కూడా లేవనెత్తారు. చాలా సంస్కారవంతంగా లేవనెత్తినట్టు, మతపరంగా ఆలోచించినట్టు, ముస్లిం మైనారిటీల యొక్క ఓట్ బ్యాంక్ని పరిగణలోకి తీసుకునేదానికి ఈ సోకాల్డ్ ఇండి కూటమి కానీ, ఇటు వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలు ద్వంద్వ వైఖరి కానీ, లేకపోతే అందరూ కూడా చేసిన పని ఏంటంటే ఇటు మైనారిటీ ఓటు బ్యాంక్ మాత్రం కావాలి, కానీ జాగ్రత్తగా మన రాజకీయ ప్రయోజనాలు కూడా నెరవేరాలి. ఈ కారణంలో ఏదైతే చూసారో వాళ్ళు తీసుకొచ్చిన అభ్యంతరాలు ఏంటంటే, ట్రిబ్యునల్లో ముస్లిమేతరుల్ని సభ్యులుగా ఉంచకూడదు అంటారు. కానీ ట్రిబ్యునల్కి ఎప్పుడు పోతున్నారు? ఎవరిదైనా స్థలం వివాదంకు వచ్చినప్పుడు పోతున్నారు. మరి ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ అందరి భూమి మాత్రం వక్ఫ్ బోర్డు తమదిగా ప్రకటించేసుకుంటే మరి ముస్లిం పెద్దలు ఎవరైతే ముగ్గురు ట్రిబ్యునల్లో ఉంటారో వాళ్ళ దగ్గరికి వివిధ మతస్థులు పోయినప్పుడు వాళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది? అందుకనే దానికి సంస్కరణలు తేవడం జరిగింది. జిల్లా కలెక్టర్ని దాని కమిటీలో పెట్టడం, అలాగే మహిళల్ని ఓ ఇద్దరిని ఉంచాలనుకోవడం, రెవెన్యూ అధికారులను పెట్టడం, అన్ని రకాల మతాలని కూడా దాంట్లో చేర్చడం ఏదైతే ఉందో ఇది ఒక గొప్ప పరివర్తనకు సంబంధించిన బిల్లు. దీనివల్ల న్యాయం న్యాయంగా జరుగుతుందనే నమ్మకం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు వక్ఫ్ బోర్డు డిక్లేర్ చేసుకున్న అనేక ఆస్తులు, కొన్ని లక్షల ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటికి డాక్యుమెంటరీ ఎవిడెన్సే లేదు, ఊరికే అనౌన్స్ చేసుకున్నారు వాళ్ళు అంతే. అంతేకాకుండా వాళ్ళు అనౌన్స్ చేసుకున్నాక ఆ భూమి వక్ఫ్ బోర్డు కాదని ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళు రుజువు చేయాలి. ఇది చాలా విడ్డూరమైన విషయం. ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి దురాగతాలకి చెక్ పెట్టిన బిల్లే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్.
సార్, ఇగో ఇక్కడ విషయం, మీరు ఇందాక వైసీపీ పేరు ఎత్తారు కాబట్టి అడుగుతున్నా నేను. వైసీపీ లోక్సభలోనేమో వ్యతిరేకించింది, వ్యతిరేకంగా ఓట్లేసింది, కానీ రాజ్యసభలో మాత్రం అనుకూలంగా ఓట్లేసింది. ఏంటిది? ఆ పార్టీ విప్పు కూడా జారీ చేయలేదు రాజ్యసభ ఎంపీలకు అసలు.
ఇప్పుడు లోక్సభలో మిథున్ రెడ్డి గారి స్పీచ్ని నేను చూడడం జరిగింది. రాజ్యసభలోది స్పీచ్ నేను గమనించలే. కానీ మీరు చెప్తున్న దాని ప్రకారం లోక్సభలో చాలా కేటగారికల్గా ముస్లింల యొక్క, ముఖ్యంగా మైనారిటీల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ఉండేందుకు, వాళ్ళ హక్కుల్ని పరిరక్షించేందుకు, ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు ఏదైతే ముస్లిమేతరుల్ని ఆ ట్రిబ్యునల్లో పెట్టడం కరెక్ట్ కాదన్నందుకు వాళ్ళు వ్యతిరేకించినట్టు ఏదైతే చెప్పారో, ఇక్కడ ఒక అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఉంది కార్తీక్. మైనారిటీల మనోభావాలు దెబ్బతీయకుండా వాళ్ళ హక్కుల్ని కాలరాయకుండా అని ఏదైతే చెప్పారో చాలా బాగా చెప్పారు. అంటే మైనారిటీల మీద మీకున్న శ్రద్ధ, అది కూడా పర్సంటేజ్ కూడా చెప్పారు మిథున్ రెడ్డి గారు లోక్సభలో. పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ ఏదైతే ఈరోజు దేశంలో ఉన్నారో వాళ్ళ మనోభావాలు కాల కాలరాయకూడదు అనే దానికి గొప్ప సంకల్పమే. మరి ఎనభై పర్సెంట్ యొక్క మెజారిటీ మనోభావాలు కాలు రాస్తారా? వాళ్ళ హక్కుల్ని పణంగా పెడతారా?
ఎవరి మనోభావాలు కారణాయుద్ది. కానీ నా నేను అడుగుతున్న పాయింట్ ఏంటంటే, లోక్సభలో ఒక వైఖరి, రాజ్యసభలో ఒక వైఖరి, ఈ గోడ మీద పిల్లి వైఖరి ఏంటి అని.
దానికే వస్తున్నా నేను అనేది ఏంటంటే, మెజారిటీల యొక్క మనోభావాల హక్కులు కాలరాయడానికి మీరు నిర్ణయం తీసుకున్నట్టు కూడా ఇంకొక సెంటెన్స్ యాడ్ చేయండి. ఇంకొక సెంటెన్స్ యాడ్ చేసి కానీ అది కూడా పార్లమెంట్లో మీరు చెప్పారనుకోండి, ఆ తర్వాత మీరు మెజారిటీ మనోభావాలను దెబ్బతీసినందుకు మెజారిటీల ఓట్లు మీకు అవసరం లేదని కూడా ప్రజలు తీర్మానిస్తారు
అంటే హిందువుల ఓట్లు వైసీపీకి అవసరం లేదా?
అని తీర్మానిస్తారు. ఎందుకు తీర్మానిస్తారు? మీరు ఒత్తి అండర్లైన్ చేసి లోక్సభ వేదికగా స్పీచ్ ఇచ్చేటప్పుడు లైవ్లో మీరేం చెప్పారు? మైనారిటీల మనోభావాలను దెబ్బతీయకూడదంట, మైనారిటీల హక్కుల పరిరక్షణలో కాపాడడంలో వైఎస్ఆర్సీపీ ముందుంటుందంట. మరి ఉండండి, అలాగే ఉండండి. మరి మెజారిటీ యొక్క మనోభావాలను మీరు దెబ్బతీశారు కాబట్టి, మెజారిటీ యొక్క హక్కుల్ని మీరు కాపాడడం లేదు కాబట్టి, న్యాయంగా న్యాయం జరగాల్సిన కేసుల్లో కూడా మెజారిటీ ప్రజల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోము అని మీరు చెప్పేశారు కాబట్టి, మెజారిటీ యొక్క మనోభావాల మీకు సంబంధం లేనప్పుడు వాళ్ళ ఓట్లు కూడా మీకు అవసరం లేదు.
సార్, ఇప్పటికే వైసీపీ మీద తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేశారనే ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో మీరు చేస్తున్న ఆరోపణ చాలా పెద్దది.
నేను చేస్తున్నది ఆరోపణ కాదు. పార్లమెంట్ సాక్షిగా మిథున్ రెడ్డి గారు మైనారిటీల మనోభావాలు దెబ్బతీయకూడదని, మైనారిటీల యొక్క హక్కుల్ని ప్రాతిపదికగా చేసుకుని ఆయన ఏదైతే నొక్కి వక్కాణించాడో దాన్ని ప్రాతిపదికగా నేను చెప్తున్నా.
అంటే మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి హిందువేగా?
అవునండి, నేను అనేది ఏంటంటే ఓట్ల కోసం మైనారిటీల మనోభావాల్ని కాపాడుతున్న పార్టీగా ఇక్కడ హిందువుల మనోభావాల్ని లేకపోతే మెజారిటీ వర్గాల మనోభావాల్ని కాపాడకపోయినా పర్లేదని హిందువుల్ని మాత్రం కన్వీనియంట్గా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పి విభజించాలి, నా మైనారిటీలు అని చెప్పి వాళ్ళని కలపాలి. దీన్ని ఒక ఓటు బ్యాంక్గా రాజకీయం చేస్తున్నారు. కానీ న్యాయం ఎవరిది, అన్యాయం ఎవరిది, వాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా న్యాయం వైపు మనం ఉండాలి. ఇది దేశం యొక్క సంస్కరణకు సంబంధించిన అంశం, దేశభక్తితో ఆలోచించాల్సిన అంశం, దేశ ప్రజలకి ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుతుందనే అంశం అని ప్రాతిపదికగా తీసుకొని మేము ఓటేస్తామని చెప్పలా. మైనారిటీల మనోభావాలు వాళ్ళకి ఇంపార్టెంట్. అంటే they want to divide the majority people in name of నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు. So so called they don't want అగ్రవర్ణాలు of Hindus and they want to divide vertically in name of నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు. ఎందుకు కావాలండి మీకు? మీరు ఒకవైపు మెజారిటీల మనోభావాలను కాపాడడం పక్కన పెట్టి మైనారిటీల మనోభావాలకు అనుకూలంగా పార్లమెంట్లో స్పీచ్లు ఇస్తూ దీన్ని ఎవరైనా అడుగుతారనే బహుశా విప్ ఇవ్వకుండా రాజ్యసభలో ఇంకో వైఖరి తీసుకున్నట్టు కనపడుతుంది. ఇదే వైఖరి, ఇదే డోలాయమాన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, ఇండి కూటమిలో కొంతమందికి ఉండడంతో పాటు ఇండి కూటమిలో లీడ్ పార్టీకి ఉన్న కాంగ్రెస్ పార్టీది కూడా ఇదే వైఖరి. మీరు గమనించండి, రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ పార్లమెంటులో ఏదన్నా ఈ బిల్లుకు సంబంధించి మాట్లాడారా? అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చి లోక్సభలో లోక్సభలో ఒంటి గంట అప్పుడు ఓటేసి వెళ్ళారు. సో నేను అనేది అర్ధరాత్రి ఆ విధంగా వచ్చి, మరి ఇంత ప్రతిష్టాత్మకమైన బిల్లుకు సంబంధించి మీకు అబ్జెక్షన్స్ ఉంటే చెప్పాలి కదా. మీరు మైనారిటీల పరిరక్షకులు కదా, మరి మీరు మైనారిటీల పక్షం వహించి మెజారిటీల యొక్క ఓట్లు కోల్పోవడం ఇష్టం లేక
అంటే కాదు, రాహుల్ గాంధీ బాటలో జగన్ నడుస్తున్నాడా?
ఆల్మోస్ట్ అదే కదా కనపడుతుంది. అవునన్నా కాదన్నా
కానీ బయట టాక్ అలా లేదు సార్. నిన్న రాజ్యసభలో చూసిన తర్వాత మోడీతో ఏదో బేరం కుదుర్చుకున్నాడు, నా లిక్కర్ కేసుని కదపొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను నా మిథున్ రెడ్డిని ఏం చేయొద్దు.
ఇది ఊహాగా ఊహాగానాల గురించి మనం చెప్పలేం. కానీ అక్కడ ఒక వైఖరి ఇక్కడ ఒక వైఖరి తీసుకున్నారంటే
మీ మీరే మీ పార్టీ మీద మీ పార్టీతోనే లోపాయికార ఒప్పందాలు అంటున్నారు కాబట్టి మీరే సమాధానం చెప్పాలి.
చెప్పలేను, నాకు తెలియదు కదా.
Okay
అంటే ఎవరితో కుదుర్చుకున్నారో వాళ్ళు చెప్పాలే, కానీ పార్టీ అయినంత మాత్రాన పార్టీలో ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు అన్ని నిర్ణయాలు జరగవు. హై లెవెల్లో ఏం జరుగుతుందో మాకేం తెలుస్తుంది, మాకు విధానపరంగా తెలిసిన రోజు నిజంగా చెప్తాం.
okay okay
కానీ నేననేది ఒకటే, అక్కడ ఒక వైఖరి ఇక్కడ ఒక వైఖరి తీసుకొని ఉంటే మాత్రం సేఫ్ గేమ్ ఆడడం తమ పార్టీ ప్రయోజనాల కోసం చేసిన చర్యగా, కానీ న్యాయబద్ధంగా పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు కూడా ఒక వర్గానికి సంబంధించి ప్రయోజనాలు కాపాడడం అని చెప్పడం మాత్రం లైవ్ వెళ్ళిపోయింది. దీన్ని అండర్లైన్ చేసి చూస్తారు ప్రజలు.
thank you sir.